Audio Jungle.
B R nine T V Telugu News ఛానల్కి స్వాగతం. బహుజన సమాజ్ పార్టీ విశాఖ స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ ఎదురుగా భారీ ధర్నాను నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాకు రాష్ట్రంలోని నలుమూలల నుండి బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు, నాయకులు భారీ సంఖ్యలో హాజరు కావడం జరిగింది. ఈ ధర్నాకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన బహుజన్ సమాజ్ పార్టీ రాజ్యసభ సభ్యులు ఎంపీ రామ్జీ గౌతమ్ మాట్లాడుతూ, విశాఖ ఉక్కు కర్మాగారంను ఉద్దేశపూర్వకంగా నష్టాల్లోకి నెట్టి ప్రైవేట్ వ్యక్తులను కట్టపెట్టాలనే ఆలోచనలో బీజేపీ ప్రభుత్వం ఉందని, దానికి ప్రతిపక్షంగాను పరోపక్షంగాను ఆంధ్రప్రదేశ్లో ఉన్న టీడీపీ, జనసేన, వైసీపీ పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయని మాట్లాడారు. అదేవిధంగా కాకినాడ జిల్లా నుంచి కూడా వందల సంఖ్యలో ఈ ధర్నాకు హాజరై విజయవంతం చేయడం జరిగింది.
ఉంటాం, మీతో కలిసి నడుస్తాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా విశాఖ వెళ్ళి ఈ రోజున యాభై వేల కార్మికుల యొక్క పొట్టగొట్టడానికి సిద్ధమైనటువంటి ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించడానికి మీకు అందరితో కలిసి పనిచేస్తామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజున ధర్నాలో చాలా మంది పాల్గొనడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, మా రాష్ట్ర నాయకులు, మరి రాష్ట్ర కోఆర్డినేటర్ గా ఉన్నటువంటి పూర్ణచంద్రరావు గారు వచ్చారు.